మాస్టర్ నమస్కారం అండి. నేను చాలా ఫ్రెషర్ అండి, అందరూ చాలా సీనియర్స్. కాకపోతే యోగంలో ఇప్పుడు వచ్చే జనరేషన్కి కొంత అవేర్నెస్ అవసరం. మా మాట్లాడమని శ్యామలకు అడిగినప్పుడు ముందు భయం వేసింది, కానీ కొన్ని విషయాలు పాత జనరేషన్ ఊరికే గుడ్డిగా యాక్సెప్ట్ చేస్తారు, కానీ ఇప్పుడు వచ్చే జనరేషన్లో ఎందుకు చేయాలి, జస్ట్ ఒక నామం చెప్తేనే మార్పు ఎట్లా వస్తుంది, దీనికి ప్రూఫ్ ఏంటి, సైంటిఫిక్ యోగా అంటారు కానీ సైంటిఫిక్గా ఎట్లా ప్రూవ్ చేస్తున్నారు, ఇట్లాంటి క్వశ్చన్స్ వస్తాయి ఈ జనరేషన్లో చాలామందికి. సో ఏంటంటే నేను ఆ పాయింట్లో నాకు ఉన్న అవగాహన మేరకు కొంత క్లారిటీ తీసుకొద్దామనే ప్రయత్నం చేస్తాను. So master C V V yoga scientific yoga అని ఎందుకంటారు? అసలు సైంటిఫిక్ అంటే ఏంటి? సైంటిఫిక్ అంటే మనకి రు రుజువు చేయగలం. అంటే మనకి మనకున్న ఫైవ్ సెన్సెస్, కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, ఈ వీటి ద్వారా మనం దాన్ని అర్థం చేసుకోగలం. మనకి ఏదో వేగ్గా ఇమాజినరీగా ఎక్కడో ఉంది మీరు నమ్మాలి అంటే కుదరదు. నమ్మడానికి వాళ్ళకి ప్రూఫ్స్ కావాలన్నమాట. సో నేను ఇది ఎక్కడా నేను చదవలేదండి, ఇది నా అబ్జర్వేషన్. నా అబ్జర్వేషన్ ఏంటంటే మాస్టర్ సివివి నమస్కారం అనగానే ఏం జరుగుతుంది బాడీలో, ఎందుకని మార్పు వస్తుంది, దానికి సోర్స్ ఏంటి, ఇవన్నీ ఆలోచించినప్పుడు నాకేమనిపించిందంటే అసలు సైన్స్ ప్రకారంగా ప్రతి మనిషి కానీ, వస్తువు కానీ, చెట్టు కానీ ఇవన్నీ కూడా వైబ్రేషన్స్ అని చెప్తారు సైన్స్లో. ఇప్పుడు సైకాలజీలో ఏంటంటే ఎవరన్నా మానసిక అనారోగ్యంతో వెళ్తుంటే చాలామంది ఏంటంటే ట్రీట్మెంట్ ప్రాసెస్లో మందుల కన్నా కూడా ప్రతి మనిషి కూడా ఒక సర్టెన్ వైబ్రేషన్లో ఉంటారు. అనారోగ్యం వచ్చిన వాళ్ళు లో వైబ్రేషన్లో ఉంటారు, అనారోగ్యం లేని వాళ్ళు హయ్యర్ వైబ్రేషన్లో ఉంటారు, తాతగారు లాంటి వాళ్ళు, మాస్టర్ గారు లాంటి వాళ్ళు హయ్యెస్ట్ వైబ్రేషన్లో ఉంటారు.
వాళ్ళు సైంటిఫిక్గా ఇప్పుడు డాక్టర్స్ చేస్తున్నది ఏంటి అంటే, అనారోగ్యం వచ్చిన వాళ్ళని కొంచెం హయ్యర్ వైబ్రేషన్ ఉన్న ప్రదేశంలో ఉంచుతున్నారు. సౌండ్స్ ద్వారా కానీ, సంగీతం ద్వారా కానీ, మ్యూజిక్, వీటన్నిటి ద్వారా ఏంటంటే వాళ్ళ వైబ్రేషన్ పెరుగుతుంది. వైబ్రేషన్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళలో ఉన్న అనారోగ్యం తగ్గిపోవటం అనేది వాళ్ళు అబ్జర్వ్ చేశారు. ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయిందండి. ఇది నా సొంతము కాదు, నేను ఏదో క్రియేట్ చేసి చెప్తున్నది కాదు. సో వాళ్ళకి తగ్గడం మొదలైంది. ఎట్లా తగ్గుతోంది? మందు వేయలేదు, ఏమి చెయ్యలేదు, జస్ట్ వైబ్రేషన్ మార్చటం వల్ల వాళ్ళలో ఎందుకని మార్పు వస్తోంది అనేది రీసెర్చ్ చేస్తే, మనకి ఏదన్నా బాధ వచ్చినప్పుడు లేదా కోపం వచ్చినప్పుడు లేదా భయం వేసినప్పుడు బాడీలో కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఆ హార్మోన్స్ ఏం చేస్తాయంటే మన బాడీని ఒక లోయర్ వైబ్రేషన్కి తీసుకెళ్ళిపోతాయి. ఆ వైబ్రేషన్లో బాడీ వీక్ అవుతుంది. బాడీ వీక్ అవుతున్నప్పుడు కొన్ని అనారోగ్యాలు వస్తాయి. ఎప్పుడైతే వీళ్ళు vibration level higher vibration, healthy వైబ్రేషన్స్లోకి తీసుకెళ్లారో బాడీలో గుడ్ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవ్వటం మొదలైంది. ఆ హార్మోన్స్ రిలీజ్ అవ్వటం వల్ల బాడీలో ఎక్కడెక్కడైతే అనారోగ్యం ఉందో ఆ పార్ట్స్ అన్నీ వాటంతట అవి హీల్ అవ్వటం స్టార్ట్ చేశాయి, మందు లేకపోయినా సరే. Just because of change in the vibration heal అయ్యి వాళ్ళకి అనారోగ్యం తగ్గుతోంది అనేది కనుక్కున్నారు. సో మన మాస్టర్ గారి యోగంలోకి వచ్చినప్పుడు ఏంటంటే మనం చేసేదల్లా ఏం లేదు, Master CVV నమస్కారం అని అంటాము, కూర్చుంటాం. సో ఆ పదానికి హయ్యెస్ట్ వైబ్రేషన్ ఇచ్చారు మాస్టర్ గారు. ఎప్పుడైతే ఆ పదం పలుకుతామో మనం ఆ హయ్యెస్ట్ వైబ్రేషన్కి లింకప్ అవుతాం. లింక్ అయినప్పుడు మన బాడీ ఆ హై వైబ్రేషన్ మనకెంత కెపాసిటీ ఉంటుందో అంతవరకు వెళ్ళటానికి ట్రై చేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఒకసారి పలకంగానే ఆ వైబ్రేషన్కి వెళ్ళిపోతే అసలు అందరు ఎప్పుడో మాస్టర్స్ అయిపోయేవాళ్ళు. కానీ మన బాడీలో కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి, కొన్ని నెగిటివిటీస్ ఉంటాయి, కొన్ని బ్లాకేజెస్ ఉంటాయి. అవన్నీ రెక్టిఫై అవ్వడానికి ఈ నామము హయ్యర్ వైబ్రేషన్కి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా తీసుకెళ్తూ ఉంటుంది. అందుకే మనకి రోజుకి ఉదయం ఆరు, మధ్యాహ్నం పన్నెండు, సాయంత్రం ఆరు, వీలైతే రాత్రి పన్నెండు కూడా మాస్టర్ గారు చెప్పారు. ఎందుకు అన్నిసార్లు చెప్పారు, ఒకసారి చేస్తే చాలు కదా అంటే, మనకి ఆ నామం చేసినప్పుడు ఆ హయ్యెస్ట్ వైబ్రేషన్కి వెళ్ళే ప్రయత్నం చేస్తుంది కానీ నిలబడలేదు. మళ్ళీ మన మన ఆలోచనలు, మన కోపాలు, మన బాధలు మళ్ళీ దిగిపోతాం. మళ్ళీ చేసినప్పుడు మళ్ళీ ఇంకొక మెట్టు ఎక్కుతాం. అట్లా ఒక ప్రతిరోజు చేయడం వల్ల ఏమవుతుందంటే ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు నెమ్మదిగా ఎక్కి సర్టెన్ వైబ్రేషన్ కొన్ని సంవత్సరాలు చేశాక మీరు ఒక వైబ్రేషన్ లెవెల్ దాటుతారు. ఇంకొన్ని సంవత్సరాలు అది కూడా ఎవరు దాటుతారు?
మనకి సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే, మనకి మ్యాగ్నెట్కి ఎటాగైతే ఐరన్ ఒక్కటే అట్రాక్ట్ అవుతుంది, ఐరన్ ఒక్కటే అతుక్కోగలదు, మిగిలిన మెటల్స్ ఏవి అతుక్కోలేవు. ఎందుకని? మ్యాగ్నెట్ వైబ్రేషన్కి ఐరన్ దగ్గరగా ఉంది కాబట్టి అతుక్కోగలదు. అట్లా మనం కూడా ఒక యాక్సెప్టెన్స్ అంటే మనకి ఇది చేస్తే మనలో మార్పు వస్తుంది అనే ఒక నమ్మకం ఉండాలండి. ఇది చేయడం నాకు మంచిది, దీనివల్ల నాకు మార్పు వస్తుంది, ఇది తప్ప నాకు వేరే గతి లేదు, నేను మారాలి. మీరు మాస్టర్ గారే అవసరం లేదు, ఎవరిని నమ్ముకున్నా నమ్మకం అనేది హయ్యెస్ట్ లెవెల్లో ఉన్నప్పుడు మనం ఆ నామం చెప్పినప్పుడు మనకు అది పనిచేస్తుంది. నమ్మకం లేకుండా నామం రోజు నాలుగు సార్లు చెప్తూ ఇరవై ముప్పై ఏళ్ళు చేసినా మార్పు రాదు. మా ఎందుకు రాదు అంటే లోపం మనలో ఉంది. మనం అది రిసీవ్ చేసుకోవడానికి రెడీగా లేము, మన బాడీ ప్రిపేర్డ్గా లేదు. మన బాడీ ఆ ప్రిపరేషన్లోకి వెళ్ళి మా మార్పు రావడానికి మనకి ఒక మనం మనం మనమే మన గ్రోత్ని ఆపేస్తున్నాం. ఎట్లా ఆపేస్తున్నాం? మనకి ఉండే ఇమోషన్స్ వల్ల. ఇప్పుడు మనకి ఇది వరకు ఒకళ్ళని చూస్తే చాలా కోపం వచ్చేది, లేదా చాలా భయం వేసేది, లేదా బాధ వచ్చేది. మనం ఏంటంటే మన మైండ్ని మనం రోజు ప్రిపేర్ చేసుకోవాలి. ఏమని? ఇవన్నీ టెంపరరీ, ఇవన్నీ చాలా చిన్న విషయాలు, ఎదుటి వాళ్ళు ఎట్లా ఉన్నా ఎలా బిహేవ్ చేస్తున్నా మనము మారాలి, మనం గ్రో అవ్వాలి అనుకుంటే ఎదుటి వాళ్ళని క్షమించడం నేర్చుకోవాలి. ఎదుటి వాళ్ళ విషయాల వల్ల మనం డిస్టర్బ్ అవ్వటం మానేయాలి. మానేసి నాకు మాస్టర్ గారు ఏ డైరెక్షన్ చూపిస్తే నేను ఆ డైరెక్షన్లో వెళ్తాను అనే ఒక డెడికేషన్ ఉండాలి, నమ్మకం ఉండాలి. అప్పుడే మాస్టర్ సివివి నమస్కారం అని ప్రేయర్లో చెబితే అది పనిచేస్తుంది. నమ్మకం లేకుండా నేను మారను, నేను వదిలేయను అన్నప్పుడు మన బాడీ కూడా మా మన బాడీ ఎట్లాంటిదంటే మన మైండ్ ఏది చెప్తే అది సిన్సియర్గా నమ్మేసి ఫాలో అయిపోతుంది మన బాడీ. ఇప్పుడు పిల్లల్లో నేను ఇది చేయలేనమ్మో నాకు భయం వేస్తోంది అంటే వాళ్ళు చెయ్యలేరు. మనం దగ్గరుండి కాదు నాన్న నువ్వు చేయగలవు, కొంచెం ప్రయత్నం చేయి, నేనున్నాను, నీకేం భయం లేదన్నప్పుడు వాళ్ళు నమ్ముతారు. ఓహో నేను చేయగలనేమో అని నమ్మినప్పుడు చేయగలుగుతారు. అట్లాగే ఏదన్నా ఒక సందర్భమో, ఒక విషయమో, ఒక పరిస్థితో, కొంతమంది మనుషులో మనకి నచ్చలేదు, నచ్చకపోతే మనల్ని మనం మార్చుకునే ప్రయత్నం చేయాలి. మార్చుకుని మనము అభివృద్ధిలోకి రావాలి అనేది మనకి సింగిల్ గోల్ అయినప్పుడు కొన్ని వదిలేయటం నేర్చుకోవాలి, కొంతమందిని క్షమించడం నేర్చుకోవాలి. నేను మారను కానీ నాకు యోగంలో అభివృద్ధి రావాలి అంటే రాదు, సైంటిఫిక్గా కూడా రాదు. ఎందుకంటే మన బాడీలో నెగిటివ్ హార్మోన్స్ ఉన్నన్నాళ్ళు మన బాడీలో బ్లాకేజెస్ గ్యారంటీగా ఉంటాయి. అవి ఉన్నన్నాళ్ళు మన బాడీ లోయర్ వైబ్రేషన్లో ఉంటుంది, హయ్యర్ వైబ్రేషన్లోకి వెళ్ళదు. ఎందుకు వెళ్ళదంటే మనమే కారణం. మనం హయ్యర్ వైబ్రేషన్లోకి వెళ్ళాలంటే నమ్మకంతో, డెడికేషన్తో Master CVV నమస్కారం అని చెబితే అది ఎప్పుడు చెప్పినా పనిచేస్తుంది. ఆరింటికే పన్నెండింటికే అని లేదు, ఎప్పుడు చెప్పినా పనిచేస్తుంది. తాతగారు ఎంత హయ్యెస్ట్ వైబ్రేషన్ అంటే, అందుకే తాతగారు విభూది పెడితే చాలు అందరికీ తగ్గుతున్నాయి. అసలు నాకు అర్థమయ్యేది కాదు ఎందుకని తగ్గుతాయి, రీజన్ ఏంటి? ఇప్పుడు నేను పెడితే తగ్గట్లేదు, ఆయన పెడితే తగ్గుతున్నాయి అంటే నేను చైల్డిష్గా ఆలోచించేదాన్ని. బట్ ఏంటంటే నాకు ఇప్పుడు జనరేషన్లో వచ్చే ఆలోచనలు అవి, ఎందుకు తగ్గాలి, బొట్టు పెడితే ఎట్లా తగ్గుతుంది అని నేను ఆలోచించినప్పుడు ఏమైందంటే, తాతగారు ఎంత హయ్యెస్ట్ వైబ్రేషన్ అంటే ఆ బొట్టు పెట్టే ప్రాసెస్లో ఎదుటి వాళ్ళు ఎంత లోయెస్ట్ వైబ్రేషన్లో ఉన్నా ఆయన వైబ్రేషన్కి మొత్తానికి రారు, కాకపోతే కొంత హయ్యర్ వైబ్రేషన్కి వెళ్తారు. వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళలో ఉన్న అనారోగ్యాలు, నెగిటివిటీస్ అన్నీ పోతాయి, అందుకే తగ్గుతుంది. తాతగారు విభూది పెడితే ఎందుకు తగ్గుతుందంటే నాకు అర్థమైనది అది. పెద్దలు కరెక్ట్ చేయాలి ఒకవేళ నేను ఏదన్నా తప్పు చెప్తే. అంటే సైంటిఫిక్గా యోగా అన్నప్పుడు సైంటిఫిక్ రీజన్ ఉండాలి కదా, ఎందుకు తగ్గాలి? అలా మనకి బాడీ హయ్యెస్ట్ వైబ్రేషన్కి ఇప్పుడు తాతగారు పెడితే తగ్గింది, మరి యోగంలో మనం మనం కూడా ఆ స్థాయికి చేరచ్చా అంటే అంత తాతగారు అంత డెడికేషన్ ఉండి, తాతగారు అంత నమ్మకం ఉండి, తాతగారంత సాధన చేయగలిగితే ఎవరైనా ఆ స్థాయికి వెళ్ళగలరు. కానీ అది చాలా కష్టమైన విషయం. ఎందుకంటే మ మనకి ఇష్టం లేని వాళ్ళతో వెళ్ళి మనస్ఫూర్తిగా నవ్వుతూ మాట్లాడమని ఎవరన్నా చెబితే మనం చేయగలుగుతామా? ఎందుకంటే మనలో ఉన్న నెగిటివిటీస్ని వదిలేయటం చాలా కష్టమైన పని, బీయింగ్ అ హ్యూమన్ బీయింగ్. కానీ వదిలేయటం నేర్చుకున్న రోజున గ్రోత్ ఆటోమేటిక్గా వస్తుంది, ఆ వైబ్రేషన్ ఆటోమేటిక్గా మనలో పెరుగుతుంది. అప్పుడు ఇది సైంటిఫిక్ యోగా అయినట్టు. ఎందుకు పెరుగుతుంది, మనం ఎందుకు మారుతాం, తాతగారు విభూతి పెడితే ఎందుకు తగ్గుతుంది, మాస్టర్ గారు నామం చెప్తే ఎందుకని పనిచేస్తుంది? మనకి మాస్టర్ గారి నామంలాగానే మనకి కొంతమందికి ఏదన్నా ఒక పర్టిక్యులర్ బాగా ఇష్టమైన గుడి ఒకటి ఉంది. ఆ గుడిలోకి వెళ్ళంగానే ఎంత కష్టమున్నా ప్రశాంతంగా అయిపోతారు. ఎందుకని? వాళ్ళకి అక్కడ ఇష్టం ఉంది కాబట్టి ఆ వైబ్రేషన్స్ వాళ్ళలో పనిచేస్తాయి. ఇష్టం లేదు, బలవంతాన లాక్కెళ్ళారు, వాళ్ళకేం మార్పు తెలీదు. ప్రాబ్లం ఏంటి? అక్కడ శక్తి లేదా, పని చేయట్లేదా అంటే పని చేస్తోంది, మనం తీసుకోవట్లేదు, మనం తీసుకోవడానికి ఇష్టపడట్లేదు.
సో మనకి యోగంలో మనం అభివృద్ధి అవ్వాలి అంటే మనం మారితే కానీ యోగంలో అభివృద్ధిలోకి వెళ్ళము అనేది నాకు బాగా అర్థమైంది. అది కూడా సైంటిఫిక్గా అర్థం చేసుకోవడానికి ట్రై చేశాను. ఎందుకంటే బ్లైండ్గా ఎట్లా నమ్మాలి, ఏదో ఒక బేస్ ఉండాలి కదా మనకి అనే దానిలో నాకు వచ్చిన అండర్స్టాండింగ్ ఇది. ఏదన్నా తప్పు ఉంటే క్షమించండి. నా
ఇంకా కొంచెం టైం ఉంది, ఐదు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు.
ఇంకా ఫైవ్ మినిట్స్ ఉందంట. సో
ఓ పాట పాడతావా మాస్టర్? పాట పాడి
పాట అంటే పాట కాదండి. తర్వాత మనకి ఇంకేదన్నా ఎవరికన్నా ఏదన్నా డౌట్ ఉంటే నాకు తెలిస్తే చెప్తాను, పోనీ ఆడియన్స్ నుంచి ఎవరన్నా ఏదన్నా అడగాలనుకుంటున్నారా? నాకు తెలుసని కాదు, నాకు తెలిస్తే చెప్తా. సరే అయితే తర్వాత ఈ ఉత్తరం రాసినా పనిచేయటం, లేదా మనసులో అనుకోగానే ఉత్తరం చేరకపోయినా పనిచేయటం, ఇవన్నీ కూడా ఏంటంటే మన నమ్మకం లెవెల్ని బట్టి ఉంటుంది. సో ఆ నమ్మకం మనంతట మనం పెంచుకోగలమా అంటే అది కూడా చాలా కష్టమైన విషయం. మనంతట మనం పెంచుకోలేము. ఒక్కోసారి మనకున్న భయాన్ని వదలేం. భయం వదిలేసి ఒకళ్ళని నమ్మడం అనేది చాలా డిఫికల్ట్ థింగ్. కొంతమంది ముప్పై నలభై ఏళ్ళు చేసినా నమ్మలేరు. ఆ నమ్మకం రావడానికి కూడా ఒకవేళ మనం నమ్మలేకపోతున్నాం, ఏం చేయాలి, నాకు రావట్లేదు నమ్మకం, అది కూడా దండం పెట్టుకోవడమే. నేను నమ్మలేకపోతున్నాను, ఆ కారణం ఏంటో నాకు తెలియదు. నమ్మకం కూడా మీరే తీసుకురండి, ఎందుకంటే నాకు తెలియదు. నాకు తెలుసు అన్న చోటే మన లోయర్ వైబ్రేషన్లోకి వెళ్ళిపోతున్నాం. నాకు తెలియదు, మీరే తీసుకురండి, మీరేం చేస్తారో మీరు చేయండి, కానీ నాకు ఇది నమ్మాలని ఉంది. ఒక యాక్సెప్టెన్స్, మనకు యాక్సెప్టెన్స్ ఉంటే కనీసం అది ఎట్లా రావాలో అట్లా తీసుకొస్తారు. యాక్సెప్టెన్స్ లేకుండా, ఏమీ లేకుండా, నమ్మకం లేకుండా ఎన్ని సంవత్సరాలు చేసినా మనకి మాస్టర్ గారి యోగం పని చెయ్యలేదు అనద్దు, మనం మారలేదనండి. మాస్టర్ గారి యోగం ఎప్పుడూ పనిచేస్తుంది, మనం మారకపోతే పనిచేయదు అంతే. మాస్టర్ నమస్కారం. అయ్యో ఇప్పుడు కాదండి.
వాసుదేవ, మీరు హోమియో, ఒక చిన్న ప్రశ్న, మీరు హోమియో డాక్టర్గా చేస్తున్నారు కదా, బియాండ్ your medical experience మీకు ప్రాక్టీస్లో జరిగిన ఏమైనా ఒక చిన్న ఎక్స్పీరియన్స్ చెప్పండి, మాస్టర్ గారి హీలింగ్ టచ్ అనేది.
అంటే ఆయన అడిగిన ప్రశ్న ఏంటంటే, ఆయన అడిగిన ప్రశ్న ఏంటంటే, నేను హోమియోపతి డాక్టర్ అండి. బీయింగ్ అ డాక్టర్ మాస్టర్ గారి ద్వారా పనిచేసిన కేసెస్ కానీ ఆ ఎక్స్పీరియన్స్ ఏదన్నా ఉంటే చెప్పమన్నారు. అంటే నా వరకు నేనేమనుకుంటానంటే, నేను ఎంత చదువుకున్నా, ఎంత బుక్స్ చదివినా, ఎన్ని చేసినా ఆ టైంకి నాకు ఏదన్నా ఆలోచన వచ్చి పేషెంట్కి ఇది ఇలా చేస్తే తగ్గుతుంది అనే ఆలోచన మాస్టర్ గారే రప్పిస్తారండి. అందరూ చదువుతారు, కానీ నేను ఫీల్ అయ్యే డిఫరెన్స్ ఏంటంటే, ఒక పేషెంట్కి బాగుపడాలి అంటే అది నేను చదివిందంతా నాకు టైం ప్రకారం గుర్తొస్తేనేగా అది పనిచేసేది. ఆ టైం ప్రకారం నాకు అది గుర్తొచ్చి అది ఎదుటి మనిషికి ఉపయోగపడేలా చేయడానికి నాకు మాస్టర్ గారే ఆధారం. ఎందుకంటే నేను ఆలోచించాలి, నేను సెలెక్ట్ చేయాలని నేను అనుకోను. వాళ్ళకి తగ్గాలి మాస్టారు, తగ్గడానికి మీరే దారి చూపించండి అని నమస్కారం పెట్టుకుని చూస్తాను అంతే. నేను చేసేది అంతే. నాకు తెలిసి రిజల్ట్ అయితే బాగానే వస్తుంది. అది నా గొప్పతనం అని నేను అనుకోను, మాస్టర్ గారు పనిచేస్తున్నారు అంతే. మాస్టర్ నమస్కారం.